తర్వాత పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ గొడవ గొడవ చేశారు, నిన్నటిదాకా అర్హులు ఇవాళ ఎట్లా అనర్హులు అవుతారు.
హ్మ్. అవునవునవును.
ఇప్పుడు ఆల్రెడీ ఇన్నాళ్ళ నుంచి అర్హత ఉన్నటువంటి వాళ్ళు రేపు పొద్దున అనర్హులు అని చెప్పాలి. వీళ్ళని
అదే కదా! అవును. హ్మ్.
గ్రామ సభలో పెడతారు, పెట్టి సో సో రామారావు గారు అనర్హులా కాదా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రామారావు గారు అక్కడ లేచి నేను అనర్హుని కాదు నేను అర్హుణ్ణే అన్నారనుకోండి, ఆయనకి ఇదిగో బిల్డింగ్ ఉందిగా అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనర్హుల్ని మాత్రమే గ్రామ సభలో పెడతారా, అర్హులు కూడా గ్రామ సభలో తెలుస్తారా?
హ్మ్. లేదంటే అర్హత నిరూపించుకోవాలేమో రేపొద్దున్న.
అది కాబట్టి చాలా అంటే రాజకీయం ఎలా ఉంటుందో ఎలా చెయ్యాలో రాబోయే రోజుల్లో చూస్తారు, చూద్దాం.
హ్మ్. చెయ్యాలో? హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ అందులో
కానీ ఒకటి సార్ ఇక్కడ ప్రభుత్వం చేస్తున్న తప్పేంటి? తప్పు చేస్తుందా అనేది. వాలంటీర్లు అవసరం అంటే ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న మీరు చెప్పింది మొన్న ఆహ్, వరద సమయంలో బాధితులను ఆదు ఇవన్నీ వాలంటీర్లు అవసరం లేదు అనేది కాదు. ఉంది. వాలంటీర్ అవసరం అయితే తెలుస్తుంది. కానీ పక్కన పెట్టాల్సిన పరిస్థితి వస్తే, పక్కన పెట్టాలి అని అనుకుంటే అదే పెద్ద బ్లండర్ మిస్టేక్ అవుద్దా రేపొద్దున ప్రభుత్వానికి? ఇంకా నాలుగున్నర ఏళ్ళు నడపాలి ప్రభుత్వాన్ని.
వాళ్ళకి మీమాంస ఉంది ఇప్పటికి కూడా. వద్దు అన్నది పవన్ కళ్యాణ్ బలమైన ఉద్దేశం, చంద్రబాబు నాయుడు బలమైన ఉద్దేశం, భారతీయ జనతా పార్టీ బలమైన ఉద్దేశం. వాలంటీర్ వద్దు అన్నది
అంటే ఆ వద్దు అనే ఉద్దేశం వరకు ఓన్లీ because of Jagan ఒక్కటేనా? Jagan మార్క్ అని ఒక్కటేనా?
jagan పెట్టాడు అన్నదే మెయిన్.
అవసరం చూడరా?
ఇంకోటి యాభై మంది యాభై ఏళ్ళకి వెళ్ళటం మూల.